ఆలేరుకు వచ్చి, ఆలేరు నుండి బచ్చన్నపేట వచ్చి, అక్కడ నుండి సదాశివపేటకి వచ్చాము.
బచ్చన్నపేట.
ఇక్కడ గో ర్యాంచ్ రిసార్ట్స్కి వచ్చాము.
సో లాస్ట్ టైమే రావాల్సింది ఒక కిటీ పార్టీ గురించి, అప్పుడు మేము లేవు, మిస్ అయ్యాము.
మిస్ అయ్యాము. కాబట్టి మా గ్యాంగ్ అందరినీ తీసుకుని వచ్చేసాము. ఇప్పటి వరకు బాగా ఎంజాయ్ ఎలా చేసాము?
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
చాలా బాగా చేశాము.
ఆ గో ర్యాంచ్కి వచ్చి నిజంగా చాలా వావ్
వావ్.
ఇక్కడ ఇక్కడ not only sandal, all fruits ఉన్నాయి అండ్ చాలా అద్భుతంగా ఉంది.
thanks,
Yeah
అందరు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు.
చాలా బాగా ఎంజాయ్ చేశారు.
బగ్గి.
చాలా చాలా ఇంకా వెళ్ళద్దు, ఇప్పుడే వద్దంటున్నారు.
ఊటీ ఊటీ కొడైకెనాల్కి వెళ్ళాల్సిన పని లేదండి. ఇక్కడికి వస్తే ఊటీ కొడైకెనాల్ కంటే కూడా చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది.
yeah
yeah,
accommodation కానీ క్లైమేట్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ చెట్లు అవి ఉండటం వల్ల మంచి గాలి, ప్రకృతిని ఆ, బాగా ఎంజాయ్ చేసే వాళ్ళకైతే ఇక్కడ చాలా బాగా నచ్చుతుంది.
yeah
పచ్చని చెట్ల మధ్యన చాలా ఈ మా ఫ్యామిలీ టైం అయితే ఇక్కడ చాలా బాగా గడిచింది.
వీళ్ళ సర్వీసింగ్ కూడా చాలా బాగుంది.
యా
ఫుడ్ కానీ సర్వీసింగ్ కానీ చాలా చాలా బాగుంది.
Excellent service.
సో ఫైనలీ చెప్పాల్సింది ఏంటంటే మా యానివర్సరీ ఇక్కడ చాలా బాగా బాగా జరిగింది.
Yeah
So I'm very happy. Thank you Go Ranch Resorts, keep it up.
<laughs> Yeah.